ఎవరైతే షోరూమ్ వెహికల్ తీసుకోవడానికి రెడీగా ఉంటారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ వెహికల్ అని చెప్పుకోవచ్చు అండి. నేను మీ సురేష్, welcome to Wheelsmart. ముందుగా మన ఫాలోవర్స్ అందరికీ thank you very much అండి. మన ఛానల్ అయితే 100K reach అయిందండి. ఈ రోజు మీ ముందుకి 2025 మోడల్ అపాచీ RTR 160 అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది జస్ట్ 3 మంత్స్ యూజ్డ్ అండి. రీడింగ్ కేవలం 1500 మాత్రమే తిరిగిందండి. ఈ విషయాన్ని అయితే అండర్లైన్ చేసుకోండి సార్. ఎక్కడైనా వెహికల్ మీద చిన్న గీత చూపించగలిగితే ₹1000 వరకు డిస్కౌంట్ కూడా ఇస్తానండి. ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవచ్చు సార్. 2025 నుంచి అయితే అపాచీ RTR 160 అయితే చిన్న చిన్న మాడిఫికేషన్ చేసి వెహికల్ రిలీజ్ చేశారండి. వెహికల్ అయితే మంచి కండిషన్ లో ఉంటుంది. Head light LED head light plus LED tail light plus limited edition stickering and red and black combination లో ఈ రోజు మీ ముందుకు ఒక వెహికల్ తీసుకురావడం జరిగిందండి. దీని షోరూమ్ ప్రైస్ 1,58,000 వరకు ఉందండి. కేవలం మనం చెప్తున్న ప్రైస్, మన Wheelsmart ఫాలోవర్స్ కోసం మనం చెప్తున్న ప్రైస్ 1,15,000 మాత్రమే సార్. ఈ వెహికల్ అయితే ఎవరు తీసుకుంటారో వాళ్ళకి ముందుగానే కంగ్రాచులేషన్ సార్. ఈ వెహికల్ బుక్ చేసుకోవడానికి మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ అయితే కాల్ చేయండి సార్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేసి పెట్టుకోండి సార్. ఈ వెహికల్ అయితే మన కాకినాడ బ్రాంచ్ లో అయితే రెడీగా ఉంది సార్. వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దు. Thank you very much.